తెలుగు వీరాలేవరా, తెల్ల కారు వచ్చేరా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరా? టీలు టిఫిన్ లే, మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బాట్ పోతే తెల్ల కారు వచ్చింది. బ్లాక్ బస్టర్ అని పాడుతున్నాం పాటలు, బ్లాక్ కార్లు వస్తున్నాయి. ఈసారి తెలుగు వీర తెల్ల కారు అని పాడుతున్నాం, తెల్ల కార్లు వస్తాయి. ఇక బాగా వీడియో బదులు లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ మంగళగిరి, గుంటూరు డిస్టిక్ మంగళగిరి నుండి టాటా ఇండికా సేల్ అయిపోయింది. సెకండ్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి స్విఫ్ట్ విఎక్స్ఐ పెట్రోల్, ఇది సేల్ అయిపోయింది. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. వీడియోల పదం లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Celerio ZXI top end optional 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Second owner car, total company paint, non accident, 62,000 kilometers మాత్రమే రన్ అయింది. బట్ పోతే power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది. బట్ పోతే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, 90% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లోపల సీటింగ్ గీటింగ్ టోటల్ ఓకే ఉంది. Company fitted music system, Bluetooth system ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ వేరియంట్, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసి అన్న 2,85,000 చెప్పారు. మనమైతే 2,72,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఎందుకంటే ఇది ఆప్షనల్ అన్న, టాప్ ఎండ్ మోడల్ ఇది. ఓకేనా? 2014 Maruti Celerio top model ఇది. వాటి పోతే ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, బ్యాక్ వైపర్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే ₹1000 ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టి ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అంత కార్లో తిరగాలి. తగ్గదల కార్ అయితే ఇది. ఇంకా అటు ఇటు చెప్తా ఉంటారు. బస్ షాప్లోకి ఏమైనా అయితే good morning. Right.
Maruti Celerio model 2014 ZXi top end model optional. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే second owner car, company paint, non accident, 62,000 మాత్రమే రన్ అయింది. 90% టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, బ్యాక్ వైపర్ ఉంది. ఓకేనా? 2014, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి.
టాప్ ఎండ్ మోడల్ అన్న. బట్ పోతే company fitted music system, Bluetooth system ఉంది. 62,000 మాత్రమే రన్ అయింది. Second owner car, 20+ mileage వస్తుంది, పెట్రోల్ వేరియంట్. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి 2,85,000 అన్నారు. మనమైతే 2,72,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,72,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. న్యూ బ్యాటరీ ఉంది, ఎమరాన్ చూడొచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే Maruti Celerio ZXI optional top end model అన్న, పెట్రోల్ వేరియంట్. ఓకేనా? బ్యాక్ వైపర్ కూడా ఉంది, చూడొచ్చు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 20+ మైలేజ్ వస్తుంది. ఓకేనా? 2,72,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాను. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. 2,72,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. చాలా మంది ఆర్సీ వాల్యూ అయిపోయినా అలాగే తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల ఆర్టీఏ నుండి మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంది. అదే మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లలో తిరగాలి, తగ్గేదే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Right, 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 right.